క్లిప్పులు పెట్టుకోకుండా మనం జయ దండం పెట్టుకుని వస్తామా? జయ దండం పెట్టుకో. జయ దండం పెట్టు. జయజా.
మత్స్యమల్లె నీటిన తేలి వేదములను కాచి కూర్మరూపధారివి నీవై భువిని మోసినావే. వామనుడై పాదమునెత్తి నింగి కొలిచినావే. నరసింహుని హంసే నీవై హిరణ్యుని చీల్చావు. రావణుని తలలను కూల్చి రాముడివై నిలిచావు. కృష్ణుడల్లే వేణువూది ప్రేమను పంచావు. ఇక నీ అవతారాలెన్నెన్నున్న ఆధారం నేనే. నీ వరబడి పట్ట ముడిపడి ఉంటా ఏదేమైనా నేనే. మదిలోని ప్రేమ నీదే మాధవుడా, మందార పువ్వే నేను మనువాడరా. కుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్.
అందుకే మీ నాన్న గోపికమ్మ వేషం కాదు కృష్ణుడి వేషం ఏమని అన్నాడు. నువ్వు వేసే లొల్లికి
అలిగిన వన్న బామలే
బక్క చిక్కిన కృష్ణుడు ఉంటాడని కృష్ణుడి వేషం వేయకుండా గోపిక వేషం వేసా. అమ్మో ఆ బుల్లి గోపికమ్మ అబ్బో.
గోపికమ్మ లంగ తట్టిందే.
చిట్టి గోపికమ్మ ఎంత పద్ధతిగా బొట్టు పెడుతున్నావురా, చాలా మంచిగా అనిపిస్తుంది ఇట్లా చూస్తుంటే. నేను నీ ముద్దు ముద్దు మాటలు, నవ్వులు, సిగ్గుపడడము,
చిట్టి చిట్టి బంగారం చిగ్గుపడుతున్నా గోపికమ్మ. బెల్లం ముక్క పెట్టనా?
ఆహా ఎదురుగా ఉన్న ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిటింగ్. నిజంగా వెన్న ఉంటే బాగుండు.
మదిలోని ప్రేమ నీదే మాధవుడా, మందార పువ్వే నేను మనువాడరా. కుందా ముకుందా ముకుంద ముకుంద.
మనం ఎంత బాగా రెడీ అయినా కానీ శారీ, జ్యువెలరీ, డ్రెస్ ఎక్సెట్రా ఎంత బాగున్నా కూడా హెయిర్ స్టైల్ మంచి లేకపోతే మన మూడ్ బాగుండదు, లుక్ కూడా బాగుండదు. And at the same time బయటకు వెళ్ళి సెలూన్లో మనీ, టైం అన్నీ వేస్ట్ చేసే బదులు మనం ఇంట్లోనే ఒక స్టైలింగ్ కిట్ పెట్టుకుంటే బాగుంటుంది కదా. అండ్ that మనం చేసుకోదగ్గట్టు ఈజీగా ఉండాలి కదా ఆ స్టైలింగ్ టూల్ కూడా. సో నేను మీకు ఇప్పుడు ఒకటి ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. అదే అగారో వాళ్ళది హెయిర్ స్ట్రైట్నింగ్ కోంబ్. అసలు దీంట్లో ఏమేమి వచ్చాయో చూద్దాం అసలు ఈ బాక్స్లో మనం ఫస్ట్. ఇది first product warranty card, user manual and ఇది వచ్చేసి ఒక గ్లౌజ్ ఇచ్చారు. అసలు ఎట్లా వర్క్ అవుతుందో ఇప్పుడు దీని వర్కింగ్ చూద్దాం. చాలా స్లీక్ అండ్ చాలా లెంతీ వైర్ ఇచ్చారు, సో that మనం లాంగ్ డిస్టెన్స్లో కూడా చేసుకోవచ్చు ఫ్లగ్ నుంచి మనం చేసుకునే ప్లేస్. అండ్ ఇది వచ్చేసి మనకి two twenty to two forty volts, దీని పవర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ వాట్స్ అనమాట. అండ్ ఇది మనకి one thirty to two hundred degrees temperature వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. కోమ్ చేసుకుందాం సో that మనకి ట్యాంగిల్స్ అండ్ ఎక్కడ నాట్స్ లేకుండా ఉండడానికి. కార్డ్ వచ్చేసి మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది. లెంత్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు, సో that long డిస్టెన్స్లో కూడా చేయొచ్చు అండ్ ఫ్రీ మూమెంట్ ఉంటుంది, ట్యాంగిల్ అవ్వకుండా ఉంటుంది అనేసి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ హీట్ సెట్టింగ్స్ ఇచ్చారు. టూ టెన్ డిగ్రీస్ వరకు ఇది హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ డిఫరెంట్ హెయిర్ టైప్స్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. వన్ టూ సెట్టింగ్స్ ఏమో బిగినర్స్ అండ్ థిన్ హెయిర్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. And three four five settings curly hair, thick and wavy hair ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అండ్ ఈజీగా స్ట్రైట్నింగ్ చేసుకోవచ్చు. అండ్ దీని స్లీక్ అండ్ ఎలిగెంట్ లుక్ ఈజీగా హోల్డ్ చేయడానికి ఇచ్చారనమాట. బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ దీ ఇది పెడల్ షేప్ డిజైన్ కదా, దీనికి వచ్చేసి ట్వంటీ ఫైవ్ కోమ్ టీత్ ఉన్నాయి. సో అది హీట్ ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ దీనికి యాంటీ స్కాల్పింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయన్నమాట, సో that scalp burn అవుతుంది అన్న భయం ఉండదు. అండ్ అయానిక్ టెక్నాలజీ యూజ్ చేశారు, దానివల్ల హెయిర్ ఫ్రీజ్ అవ్వకుండా కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ గ్లౌజ్ వచ్చేసి ఫస్ట్ టైం యూజర్స్కి ఇచ్చారు, సో that మనం పెట్టినప్పుడు ఆ హీట్కి చేయి కాలుతుంది అని భయం ఉంటుంది కదా, అలా అవ్వకుండా అది టచ్ అయినా బర్న్ అవుతుంది అన్న భయం ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉండడానికి అనేసి ఇచ్చారు. అండ్ ఈ బ్రష్ అయితే సూపర్బ్ ఉంది. ఇది ఒక్క టూల్ మనం ఇంట్లో ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు, పార్లర్కి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకునే బదులు. నాకైతే ప్రోడక్ట్ చాలా బాగా నచ్చింది. నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అండ్ మనకి ఇది అమెజాన్ డాట్ కామ్లో కూడా అవైలబుల్ ఉంది. ఒక్కసారి చెక్ చేయండి, నిజంగా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అది. Don't miss it out.
అది లేసాయి కదా మొత్తం, అది ఆ, అక్కడక్కడ కుట్లు ఊడిపోయినాయి. వద్దమ్మా అంటే అదే డ్రెస్ వేసుకుంటాను వేసుకుంది తెలుసా. అప్పటి నుంచి మార్చు మార్చు అంటే కూడా మారుస్తలే అది.
మనిషమ్మ, ఇది ఎక్కడ తీసుకున్నా తెలుసా? ద్వార
ఇగో.
చూ ద్వా ద్వారకాలో తీసుకున్నా. సూపర్ ఉంది డ్రెస్.
చినిగింది వద్దు, మంచి చూపెట్టు.
ఆ, అదేమొద్దు, మంచిగా చూడు, నువ్వు రౌండ్ తిరుగు.
అబ్బో చిన్నగా అయిపోయిందిరా.
అక్కడ కుట్లు ఊడిపోతే అమ్మమ్మ ఇది పాకెట్ అంట.
మానుషి, నీకు ఇందులో గిఫ్ట్ ఉంది. నువ్వు రెడీ అయినాక నాకు కాల్ చేయి, అప్పుడు ఇందులో ఏముందో చూపిస్తా. నువ్వు రెడీ అయితేనే చూపిస్తా. సరే, నువ్వు రెడీగా తొందరగా మంచిగా రెడీగా అమ్మ చెప్పినట్టు నువ్వు రెడీ అయ్యి మంచిగా అమ్మ చెప్పిన మాట వింటే వస్తా.
ఆ, నువ్వు ఆడనే ఉంటావు. అది చెప్పిన మాట అసలు లేదు నాకు.
నువ్వు వింటే అమ్మో
నన్ను నమ్ముకుంటే లైఫ్ లాంగ్ ఇట్లనే ఉంటావు.
ఏమైందో కానీ అసలు ఎంత బతిమిలాడినా కృష్ణుడి గెటప్ మాత్రం వేసుకోనని చెప్పి అబ్బబ్బబ్బా ఏమన్నా అల్లరి చేసిందా. కోపం తగ్గించుకోవాలమ్మా చిట్టి తల్లి.
ఫస్ట్ త్రీ ఇయర్స్ ఎలా ఉంది మానుషి?
ఇటు పక్కకు పెట్టుకో, ఇటు పక్కకు పెట్టుకో.
ముందు పెట్టవా ఫ్లూట్?
ఫ్లూట్ ముందు వాడు చేతిలో పట్టుకోవాలి ఫ్లూట్.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. నువ్వు గుడ్ బాయ్ కదా.
ఇది బక్క చిక్కిన కృష్ణుడు. ఇది ఒక మెమరీ రికలెక్ట్ అవుతుందని లాస్ట్ ఇయర్ పెట్టాను. అసలు ఎంత నవ్విపించినా నవ్వలేదు. లాస్ట్ ఇయర్ కూడా ఫుల్ విసిగిచ్చింది. అసలు మాకేం చేయాలో అర్థం కాలేదు.
స్మైల్.
అమ్మకు చాక్లెట్ కొనిస్తావా, బిస్కెటా? What you want? No.
ఇప్పుడే తిన్నావా నాలుగు చాక్లెట్లు, మళ్ళీ డాక్టర్ అయ్యా చాక్లెట్ తినొద్దు అన్నాడు అంటావు. ఇంకా లాస్ట్ ఇయర్ ఒక రకం అయితే ఈ ఇయర్ ఇంకా టూ మచ్. మధ్యలో క్లిప్ పెట్టాం కదా కృష్ణుడి వేషం ఏ అంటే ఎట్లా చేసిందో. నిజంగా మీ పిల్లలు కూడా ఇట్లానే చేస్తారా?